ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, ఏమంటే మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము, మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి ఫలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఫలానా రోజు స్టార్ట్ చేయడం కానీ, ఫలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ, మళ్ళీ నా లైఫ్ను కనుక రీస్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివి ఏమైనా ఉంటుందా అని. బట్ నేను ఒకటి చెప్తాను, ఇది ఫలానా లగ్నం, ఇది మేషము వృషభము ఉంటుంది లగ్నం, అలా లగ్నం బట్టి ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు, మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంది. దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను. అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను. బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం తెలియని వారు రాసి బట్టి మనం ముందుకు వెళ్దాం. ముందుగా మేషలగ్నం. మేషలగ్నం తీసుకుంటే సర్వసాధారణంగా లగ్నాధిపతి కుజుడవుతాడు ఇక్కడ. సో వీళ్ళకి ఎంత ఫోర్స్ఫుల్గా ఉండే తత్వం కఠినంగా కనబడుతున్నప్పటికీ మనసు వెన్నపూస అంటూ ఉంటారు. అయితే వీళ్ళ క్వాలిటీకి, వీళ్ళ తత్వానికి, వీళ్ళకి ధనాన్ని ఇచ్చే కారకుడు అసలు ఎవరు మీకు అంటే న్యాచురల్గా శుక్రుడు అవుతాడు. శుక్రుడు అందరికీ ధనాధిపతి అయినప్పటికీ వీళ్ళకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఇది. దానివల్ల ఏంటి, జీవిత భాగస్వామి ఎంటర్ అయినప్పటి నుంచి జీవిత భాగస్వామి చేతుల మీదుగా తీసుకున్న శుక్రవారాలు ప్రారంభించిన, శుక్ర నక్షత్రాలు ప్రారంభించిన, భరణి ఎక్సెప్ట్ భరణి, పుబ్బార్ పూర్వాషాఢ, ఎందుకంటే భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత యముడవుతాడు కాబట్టి ఏంటంటే ఆ రోజు ముహూర్తాలు ఏవి పెట్టుకోరు సర్వసాధారణంగా. సో ఆ రోజు ఏదైనా ప్రారంభించినా మీకు ఆ గ్రోత్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. అయితే ఇది ఒకటైనా ఇంక వేరే ఛాన్సెస్ ఏమీ ఉండవా అంటే మనకి జ్యోతిష్శాస్త్రంలో పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి, షష్టమాధిపతి అని చెప్పడం జరిగింది. అంటే ఇంక సెకండ్ థర్డ్ ఈ ఆప్షన్స్లోకి మనం వెళ్ళినట్లయితే ఆదివారాలు లేదా మీరు మెడికల్ రిలేటెడ్ పరంగా వాటి మూలంగా కూడా ధనయోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా మీకు తండ్రి గారు సహాయం ద్వారా లేకపోతే తండ్రి గారి యొక్క సంబంధించిన వాటి మూలంగా, లేదా ఇప్పుడు మనకి సర్వసాధారణంగా ఏదైనా సర్వీస్ బేస్డ్ రిలేటెడ్ సంబంధించిన గురువుల ద్వారా, లేదా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన వాటి మూలంగా, అంటే ఏంటి మనకి మీకు మీకు ధనం వచ్చే సోర్సెస్ ఇవన్నీ కూడా కనెక్ట్ అవుతుంటాయి మీ జాతకంలో. అయితే ఇక్కడ మళ్ళీ పర్సనల్ చార్ట్ విషయం దగ్గరికి వచ్చేసరికి మీ ధనాధిపతి ఎక్కడున్నాడు అనేది తీసుకోవాలి. లగ్నంలో ఉన్నాడా, రెండో స్థానంలో ఉన్నాడా, మూడులో ఉన్నాడా, నాలుగులో ఉన్నాడా, దాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అది కేవలం లగ్నంలో ఉన్నాడా, ధనస్థానంలో ఉన్నాడా, కమ్యూనికేషన్ హౌస్లో ఉన్నాడా అంటే ఎట్లా అంటే లగ్నంలో ఉన్నాడు it self మీకు మీరే ఒక ఫైనాన్స్ని క్రియేట్ చేసే హీరోలు వీళ్ళందరూ ఉంటారు. అంటే శుక్రుడు శుక్ర సంబంధంగా ధనయోగాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక్కడ రెండులో ఉన్నాడు అనుకోండి ఒక ఉదాహరణకి, అప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా ఆయిల్ బిజినెస్లు, ఐరన్ బిజినెస్లు ఇట్లా. ఏదో శుక్రుడు కనుక రెండో స్థానంలో అంటే మూడులో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ అంటే మధ్యవర్తిత్వం ద్వారా. అదే శుక్రుడు మీకు నాలుగులో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు కొంచెం ఏదైనా సరే చూడండి ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా మీకు ఏదైనా ఒక గృహ సంబంధించినటువంటిది, ట్రావెలింగ్ రిలేటెడ్, చిట్ ఫండ్స్ నడపడం ఇట్లాంటివి కూడా ఇస్తూ ఉంటాడు. అదే ఐదులో ఉన్నాడు అనుకోండి, అప్పుడు పర్టికులర్గా ఎక్కువ మెడికల్ రంగాల ద్వారా ఇస్తాడు. ఆరులో ఉన్నాడు, చాలామందికి ఏంటంటే ఆరులో ఉన్నప్పుడు జాబే, కాకపోతే శుక్రుడు అక్కడ నీచ పొందుతాడు కాబట్టి శుక్రుడికి రెమెడీ చేసుకోవాలి. సప్తమంలో ఉన్నాడు ఉదాహరణకి శుక్రుడు మీకు ఉదాహరణకి, అప్పుడు బయట దేశాలకు వెళ్ళడం ద్వారా, అది కూడా ఒక స్త్రీ యొక్క అంటే ఎవరైనా స్త్రీ సహకారం ద్వారా బయట దేశాలకు వెళ్ళడం, లేకపోతే తండ్రి గారి ప్రాపర్టీస్ ఒక హెల్ప్ అవుతుంటాయి మీకు బయట దేశానికి వెళ్ళడానికి. అట్లా అంటే బయట దేశానికి వెళ్ళి సంపాదించుకోవడానికి ఎక్కువ స్కోప్స్ ఉంటాయి. అదేవిధంగా అదే శుక్రుడు కనుక ఉదాహరణకి మీకు అష్టమంలో ఉన్నాడు అనుకోండి, ల్యాండ్స్ మూలంగా, ఎందుకంటే అక్కడ వృశ్చిక రాశి అవుద్ది మీకు అష్టమం మేషరాశికి చూసుకుంటే. సో ఆ రకంగా భాగ్యంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు అదే శుక్రుడు. సో ఇక్కడ కూడా ఏంటంటే తన విద్యలు నేర్పడము, ఎడ్యుకేషన్ రిలేటెడ్, మన అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్. దశమంలో ఉన్నాడు అదే మీకు శుక్రుడు ఉదాహరణకి, అప్పుడు కూడా ఏంటంటే కొంచెం జాబ్ ఓరియంటెడ్. దశమంలో ఉన్న లాభంలో ఉంటే మళ్ళీ అగైన్ కొంచెం మీకు అక్కడ రవి స్థానాన్ని చూస్తాడు కాబట్టి మెడికల్, ఫాదర్ సపోర్ట్ వల్ల మీకు ధనం రావడం. సో వ్యయంలో ఉంటే కూడా ఏంటంటే బయట దేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం, ఏదైనా ఉద్యోగ సంబంధంగానే సక్సెస్ ఉంటుంది. అంటే ఏమిటంటే ఇక్కడ ఈ శుక్రుడు ఇక్కడ ఉండడం ఒక ఎత్తు అయితే, ఆ శుక్రుడు ఏ గ్రహంతో కనెక్ట్ అయ్యాడు, ఎవరితో ఎట్లా ఉన్నాడు. ఇంకోటి ఏంటి, మీరు బాగా మీకు ధన సంబంధించిన విషయంలో చాలా బాగుండాలి అంటే మీరు లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తుండాలి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తుండాలి. ఖచ్చితంగా ఏమవుతుంది, మీకు ఫైనాన్షియల్ సక్సెస్ అనేటువంటిది బోల్డ్ అంత పెరుగుతుంది. ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను. ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి, ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః. లేదు బాగా అప్పులు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు తీరితే కానీ నాకు డబ్బులు రావంటూ ఉంటారు. అలాంటప్పుడు నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చద, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకోండి. ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయే నమః. అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది, అనిపించాలి కూడా. మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలట. అది కూడా ఎవరు గృహస్థు, సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది. గృహస్థు ఖచ్చితంగా ఒక 1 year సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది. ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజుకి ఆ రోజే పరిస్థితి, ఏ నెల కానాలే పరిస్థితి ఉంది. మరి అంత మనీ మన దగ్గర ఎప్పుడు ఉండాలి, నిలువ ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం. ఏమిటవి? ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను. ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా రోజు ఒక రోజు ఏదో బద్దకించి ఆపేసాం, రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటాం. కాబట్టి పాయింట్ నెంబర్ 1, రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి. ఇంకోటి, ఇప్పుడు నేను మీకు చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని. ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో, ఏ కేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది, లేకపోతే 2-3 ప్లానెట్స్ వచ్చి ఉంటాయి. 2-3 ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి. లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి. అప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపతితో, కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. రవి ఉన్నాడు కంబస్ట్ చేసుకున్నాడు, రవిగ్రహం దగ్గర కూడా చేయండి. లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపతితో ఉన్నాడు, అది అమావాస్య యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండింటికి మీరు దీపారాధన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది, మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటిది తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే చాలామందికి గోవులు దగ్గరలో ఉన్నాయని గోవుకి ఏదైనా తినిపించవచ్చు అని అడుగుతున్నారు. ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి, మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. శనివారాలు పిడికెడు బెల్లం, సింపుల్ పిడికెడు బెల్లం తీసుకెళ్ళి దేశీవాలి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలు. ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. శుక్రవారాలు 3 చపాతీలు తీసుకోండి, దాన్ని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవుకు తినిపించండి. 3 సంఖ్యకి గురువు కారకుడు, తేనెకి శుక్రుడు కారకుడు, గురు శుక్రుల సంబంధం is financial growth. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం, చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం. మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఓ పక్క చేయకూడని పనులు చేస్తుంటాం. ఏమిటవి? అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకటి, సండేస్ నాన్ వెజిటేరియన్, డ్రింకు, స్త్రీని కలవడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకండి. Sunday is most important. రెండవది, ఒక పూజ చేస్తాము, ఒక మంత్రం చేస్తాం, మాటి మాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో, ఇది చేశాను కానీ ఏమవుతుందో, నెగటివ్ థింకింగ్ స్టార్ట్. అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి. ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది? ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. డబ్బులు ఎప్పుడు కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. మీ దగ్గర పలానా ఇది ఉంది, ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు, నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది, దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు. వెంటనే అతను మిమ్మల్ని అవునా అయితే నువ్వు నా దానిలో కొంచెం జాబ్ చేసి చూపించు అంటాడు. మీరు చూపించగలిగారు, ఏమవుతుంది? మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి. అంటే ఏమిటి? డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి. దీని బీజం అది. ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు, ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చప్పబడిపోతారు. అది చాలా పెద్ద మిస్టేక్. అరే నేను ఆ రోజులు చాలా బ్రతికాను, దాని తర్వాత ఎందుకు నేను పతనమయ్యాను అంటుంటారు. Because of update లేకపోవడం. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు. ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి, ఈ వరల్డ్ అనేది ఆగదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం అక్కడ ఆగిపోయాం, ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది. ఇది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. 100కి 100% మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు. ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి, అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలామంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, షివరింగ్గా ఉంది, బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఉదయం సాయంత్రం 2 సార్లు లలితా సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చొని ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి. మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను, బోల్డ్ అని అప్పులు, క్రెడిట్ కార్డులు వాడేసి, అది వాడేసి, ఇది వాడేసి, అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు. అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయై నమః ఈ మంత్రం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వవైభవాన్ని మీరు పొందుతారు.